మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు ఆయన ప్రాణము పెట్టి మరి ఎంతగానో మనల్ని ప్రేమించాడు. ఆయనకు మనము కృతజ్ఞులమై ఉన్నాము గనక ప్రతి విషయంలోని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానములు మరి విశ్వాసములో మరి మన పయనము ఎలా ఉంది అనే దాని విషయంలో మనం మాట్లాడుకుందాం. మరి యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము పన్నెండవ వచనంలో మరల యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకటిలో నడవక జీవపు వెలుగులోనికి వెలుగులోని కలిగి ఉన్నాడని వారితో చెప్పెను. హల్లెలూయా. మరి దేవుని వెంబడించేవారు, దేవుడితో సవాసం చేసేవారు వెలుగును వెంబడిస్తున్నారని, జీవంలోకి వస్తున్నారని ప్రభు మనకి చదివిస్తూ ఉన్నాడు. చీకటి వా చీకటి నడవక జీవపు వెలుగులోనికి ఉన్నారని వారితో చెప్పాను. జీవపు వెలుగులో ఉన్నారని వారితో చెప్తున్నాడు. జీవపు వెలుగులో కలిగి నడుచుకున్నట్టు మరలా యేసు నేను లోకమునకు వెలుగును మరలా చెప్తున్నాడు. నేను వెలుగై ఉన్నాను. ఆది కాండంలో సెలవిచ్చాడు. ఈ లోకమునకు వెలుగై ఉన్నాడు. నా వెనక వచ్చేవాడు మరి నాకంటే ప్రాముఖ్యుడు. ఆయన నేను వెలుగును గురించి ప్రకటిస్తున్నాను కానీ ఆ వెలుగుని నేను చూడలేదు, ఆ వెలుగు నేనై లేను అని చెప్పేసి యోహాను సెలవిచ్చినట్టుగా మనం చూస్తా ఉన్నాం. చూడండి, మనము వెలుగు అనేది, వెలుగు అంటే విశ్వాసముతో దేవుని వెంబడించి వారందరూ కూడా మరి ఆ వెలుగులో నడుస్తున్నారని ప్రభు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. యేసు మరలా ఈ మాటలో చెప్తా ఉన్నాడు అనమాట. మూడవ అధ్యాయంలో కూడా చూద్దాము. యోహాను సువార్త మూడో అధ్యాయం ఇరవై వచనంలో చూస్తే, ఇరవై వచనము చూద్దాము. దుష్కార్యము చేయు ప్రతివాడు వెలుగును ద్వేషించును, తన క్రియలు దుష్క్రియలుగా కనబడుచున్నట్లు ఆ వెలుగునొద్దకు రాడు. వాడి క్రియలు దుష్కార్యమును కనపరుచున్నట్లు మరి వెలుగునొద్దకు వాడు రాడని చెప్పేసి చెప్తా ఉన్నాడు. దుష్కార్యము చేయు ప్రతివాడును ఆ వెలుగును ద్వేషించును. వెలుగును దుష్కార్యాలు చేస్తున్నారంట, వెలుగును ద్వేషిస్తున్నట్టు. ఏదైనా సరే వెలుగును ద్వేషిస్తున్నట్టు మనకు తెలీదు, కానీ వారు వెలుగుని ద్వేషిస్తున్నట్టుగా మనకి తెలియదు, కానీ దుష్కార్యాల వల్ల ఆ వెలుగుని ద్వేషిస్తున్నారు. అది మాత్రం గమనించి మనము దుష్కార్యాలు మానేస్తే వెలుగును వెంబడిస్తున్నట్టు. ఇక్కడ కొంచెం లాజిక్కులు కూడా కానీ మన జీవితంలో ఉంటూ ఉంటాయి. ఆ లాజిక్కులు ప్రకారం నడుచుకుంటుంటే దేవుని మహాకృపను మనము చూడగలుగుతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము, గలతీలు తర్వాత ఉంటుంది, కొరింథీయులు, ఎఫెసీయులు ఐదవ అధ్యాయము ఒకటో వచనం, ఒకటి నుంచి పది వచనాలు ధ్యానం చేసుకోవచ్చు. చాలా లాంగ్ అవుతుంది కాబట్టి. కావున మీరు ప్రియులైనటువంటి పిల్లలు దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తాను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొని అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మీలో జారత్వమే గాని ఏ విధమైనటువంటి అపవిత్రతయే గాని లోభత్వమే గాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కృతజ్ఞతావచనమే మీరుచ్చరింపవలెనని కానీ మీరు భూతులైనను స్వరశక్తులైనను పర స్వ స్వరశక్తులైనను ఉచ్చరింపకూడదు. అవి ఇవి మీకు తగవు. వ్యభిచారముయైనను అపవిత్రుడైనను విగ్రహారాధికుడైనను లోబి అయినను క్రీస్తు యొక్కయో దేవుని యొక్కయో రాజ్యమునకు హక్కుదారుడు కాడను సంగతి మీకు నిశ్చయముగా తెలియజేయు తెలియజేయును. వ్యర్థమైన మాటల వలన ఎవడును మిమ్మును మోసపూర్చనీయకుడి. ఇట్టి క్రియల వలన దేవుని ఉగ్రత అవిధేయులైన వారి మీదకి వచ్చును గనుక మీరు అట్టి వారితో పాలివారై ఉండకుడి. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము నీతి సమస్తము వాటిలో కనబడుచున్నది. ఇప్పుడైతే మీరు ప్రభునందు వెలుగై ఉన్నారు. సమస్త దోషక్రియలు మనం ఇక్కడ చూస్తున్నాము కదండి. కృతజ్ఞత కలిగి మాత్రమే ఉండాలి. ఎటువంటి వ్యభిచార క్రియలు కానీ అపవిత్రమైన పనులు కానీ ఇక్కడ చెయ్యకూడదని ప్రభువు చెప్తున్నాడు. అవిధేయులై ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, జారత్వం అనేది చెయ్యకూడదు, జారిపోకూడదు. ఎలాంటి మరి ఈ లోకంలో ఉన్న దాన్ని దేన్ని ఆచరించకుండా జాగ్రత్తగా ఉండాలని మనకి ఈ యొక్క ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయంలో మనకి చలవిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా.